నమస్తే రైతు సోదరులారా, welcome to Telugu Farmer Friend YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో బేయర్ వారి ప్రోడక్ట్ అయిన ACERBO గురించి తెలుసుకుందాం. ఈ ACERBO అనేది ముఖ్యంగా కనుక మనం చూసుకున్నట్టయితే రెండు మిశ్రమ కెమికల్స్ యొక్క కాంబినేషన్. అవి ఏంటి ఏంటి అంటే మనకు ఫ్లూపైరమ్ మరియు ట్రైఫ్లక్సోబిన్, ఈ రెండు మిశ్రమ కెమికల్స్ యొక్క కాంబినేషన్తో మనకు అవైలబుల్ ఉండడం అనేది జరుగుతుంది. ఈ ACERBO కనుక మనం చూసుకున్నట్టయితే ఫ్లూపైరమ్ ఇరవై ఒకటి పాయింట్ మూడు ఏడు శాతము, అదేవిధంగా ట్రైఫ్లక్స్ట్రోబిన్ ఇరవై ఒకటి పాయింట్ మూడు ఏడు శాతము, ఈ రెండు మిశ్రమాలు కెమికల్ కలిగి ఉండడం అనేది జరుగుతుంది. ఇది ముఖ్యంగా కనుక చూసుకున్నట్టయితే మనకు మార్కెట్లో ఎస్సీ ఫార్మేషన్లో అలో ఉండడం అనేది జరుగుతుంది. ఇది కనుక చూసుకున్నట్టయితే మనకు బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంగిసైడ్, అంటే ఇది ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ తెగుళ్ళపైన ఇది ప్రభావం చూపడం అనేది జరుగుతుంది. ఉదాహరణ కనుక చూసుకున్నట్టయితే ఇది మనకు పౌడర్ మిల్లుకు, లీస్ పాట్కి, రస్ట్కి, డౌన్ మిల్లుకు వంటి ఇతర ఇతర శిలీంధ్రాలపైన ఇది ప్రభావం చూపడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇది డ్యూయల్ మోడ్ ఆఫ్ యాక్షన్ కలిగి ఉండడం అనేది జరుగుతుంది. అంటే ఇది సిస్టమిక్ మరియు కాంటాక్ట్ రెండు విధాలుగా ఇది మనము పనిచేయడం అనేది జరుగుతుంది. ఇది పంట రాకముందుకు వచ్చిన తర్వాత రెండు విధాలుగా మనము పిచికారి చేసుకోవచ్చు. అదేవిధంగా చూసుకున్నట్టయితే లాంగ్ లాస్టింగ్ ప్రొటెక్షన్, అంటే ఇది మనం పిచికారి చేసిన తర్వాత పంట పైన చాలా రోజులు తెగులు రాకుండా ఆపడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనకు చిల్లీలో చూసుకున్నట్టయితే డైబ్యాక్ అనేది చాలా రావడం అనేది జరుగుతుంది. రీసెంట్గా నేను చాలామంది ఫార్మర్స్కు డైబ్యాక్ ఇది రికమెండ్ చేయడం జరిగింది. ఇది చాలా మంచి రిజల్ట్ గిట్ట రావడం జరిగింది. మనకు ఈ యాంత్రకో మన చిల్లీలో డైబ్యాక్ అంటే కొమ్మకుళ్ళు తెగుళ్ళ పైన ఈ ACERBO అనేది పనిచేయడం అనేది జరిగింది. ఈ ACERBO కనుక ముఖ్యంగా చూసుకున్నట్టయితే మనకు చిల్లి పంటలో అయితే చూసుకున్నట్టయితే యాంత్రకోన్ ఆకుమచ్చ తెగులకు, అదేవిధంగా డైమ్యాక్ కాయమచ్చ తెగులకు పైన పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా బూడిద తెగులకు కూడా ఇది మన మిర్చిలో ఈ ACERBO అనేది పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా అంతేకాకుండా ఈ ACERBO అనేది మనకు వేరే పంటల పైన కూడా వాడుకోవచ్చు. ముఖ్యంగా మనకు ఉల్లిలో అయితే పర్పుల్ బర్స్ట్ అంటే కొమ్మ ఎండు తెగులకు పనిచేస్తాయి. అదేవిధంగా వరిలో అయితే సీడ్ బ్లైట్కు, నెక్ బ్లాస్ట్కు వంటి పనిచేయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇది ఒక ఎకరా మోతాదు కనుక చూసుకున్నట్టయితే రెండు వందల ఎంఎల్ని ఒక ఎకరాకు కలిపి పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన బేయర్ కంపెనీ యొక్క ACERBO పూర్తి వివరాలు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో వాడినట్టయితే రిజల్ట్ ఏ విధంగా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి.